ప్రేమ ఎంత అందమైన పదం కదా, కాని అంతే సున్నితమైనది కూడా. ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక కథ గురించే మాట్లాడుకోబోతున్నాం. ఈ కథలో ప్రేమ ఉంది, గొప్ప నమ్మకం ఉంది. కాని ఆ నమ్మకం అనే పునాదే కదిలితే గుండె ఎంతలా పగిలిపోతుందో కూడా ఉంది. ఈ ఫీలింగ్ మనలో చాలామందికి అనుభవమే కదా. మనం ప్రేమలో ఉన్నప్పుడు ప్రపంచమంతా మనవైపే ఉన్నట్టు ఒక ధైర్యం, ఆ ఆశ, ఆ ధైర్యం అన్నీ ఈ ఒక్క మాటలో ఉన్నాయి. సరిగ్గా ఇక్కడే మన కథ మొదలవుతుంది.
కాని అదే ప్రేమలో అనుమానం అనే పురుగు చేరితే అప్పుడు కథ మొత్తం తలకిందులవుతుంది. ప్రేమకి అనుమానానికి మధ్య జరిగే ఈ యుద్ధంలోనే మనం మనల్ని పూర్తిగా కోల్పోతాం. అసలు నమ్మకం లేని ప్రేమ ఒక మనిషిని ఎంతలా నాశనం చేస్తుందో ఈ కథలో చూద్దాం రండి.
సో ఇక కథలోకి వెళ్ళిపోదాం. మన కథానాయకులు శివ, సౌమ్య. వాళ్ల ప్రేమ కథ ఒక అద్భుతమైన ఆరంభంతో మొదలయ్యింది. వీళ్ళిద్దరూ ఒకరికొకరు పూర్తి ఆపోజిట్ అన్నమాట. శివ చాలా సైలెంట్, కామ్గా, తనలో తాను ఉండే టైప్. మరి సౌమ్య? ఆమె నవ్వితే చాలు, ఆ నవ్వు ఒక కుండపోత వర్షంలా మనసుని తడిపేస్తుంది. చూసారా, ఇంత వేర్వేరు మనస్తత్వాలున్న ఈ ఇద్దరూ ప్రేమలో పడ్డారు.
శివకి సౌమ్య అంటే కేవలం ప్రేమ కాదు, అంతకు మించిన ఒక బలమైన నమ్మకం. అతని మాటల్లోనే వినండి, నా ప్రపంచంలో అందరికన్నా ఎక్కువగా నేను నమ్మగలిగేది తననే అనిపించిందట. చూశారా, వాళ్ళ బంధానికి ఆ నమ్మకమే ఫౌండేషన్.
వాళ్ళ ప్రేమ ఏవో పెద్ద పెద్ద ప్రామిసులతో కాదు, ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్తోనే పెరిగింది. రోజు చాట్స్, కాల్స్, ఆ బైక్ రైడ్స్, లాస్ట్ బెంచ్లో కూర్చొని ఎవ్వరికీ తెలియకుండా నవ్వుకోడాలు, ఇలా ప్రతి చిన్న మూమెంట్ వాళ్ళ బంధాన్ని ఇంకా ఇంకా స్ట్రాంగ్ చేసింది. అంతా ఇంత హ్యాపీగా సాగిపోతున్నప్పుడు అసలు కథ ఎక్కడ మలుపు తీసుకుంది, వాళ్ల బంధంలోకి ఇన్సెక్యూరిటీ అనే చీకటి ఎలా వచ్చిందో చూద్దాం.
విచిత్రమేంటంటే ప్రాబ్లం బయటనుంచి రాలేదు, సౌమ్య మనసులోనే మొదలైంది. శివ తన లైఫ్ని కష్టపడి బిల్డ్ చేసుకుంటుంటే ఆమెలో ఒక చిన్న క్వశ్చన్ స్టార్ట్ అయింది. అసలు నేను తన లైఫ్లో ఉండటానికి అర్హురాలినేనా అని. ఈ చిన్న భయమే వాళ్ల బంధాన్ని కూల్చేయబోయే పెద్ద అభద్రతకు బీజం వేసింది.
ఒక్కసారి గమనించండి ఇది ఎలా జరిగిందో. ఫస్ట్ ఒక భయం, నేను సరిపోనేమో అన్న భయం. ఆ భయం కాస్త ఒక కాన్స్టెంట్ ఫీలింగ్లా, అంటే ఒక ఇన్సెక్యూరిటీలా మారింది. ఆ ఇన్సెక్యూరిటీ చివరికి వాళ్ల మధ్య ఉన్న నమ్మకాన్నే విషంలా మార్చే ఒక అనుమానంగా తయారైంది. ఈ సైకలాజికల్ జర్నీ వాళ్ల బంధాన్ని పూర్తిగా మార్చేసింది.
సరిగ్గా సౌమ్య ఈ కన్ఫ్యూషన్లో ఉన్న టైంలోనే కథలోకి ఇంకో క్యారెక్టర్ ఎంటర్ అయ్యాడు. అతని పేరు రఘు. మరి అతని రాకతో కథ ఎలా మారిందో చూద్దాం.
ఇక్కడే సౌమ్య కన్ఫ్యూజన్ పీక్స్కి వెళ్ళింది. ఒకవైపు శివ ఉన్నాడు, అతనితో ఒక కంఫర్ట్ ఉంది, ఒక డీప్ లవ్ ఉంది. మరోవైపు రఘు, అతనితో ఒక కొత్త ఎక్సైట్మెంట్, ఒక కొత్త అడ్మిరేషన్. ఈ రెండు వేర్వేరు ఫీలింగ్స్ మధ్య ఆమె నలిగిపోవటం స్టార్ట్ అయింది. ఇప్పుడు స్టోరీని శివ పాయింట్ ఆఫ్ వ్యూలో చూద్దాం. సౌమ్యలో వస్తున్న చేంజ్ని శివ గమనించాడు. కాని తాను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని నా మీద నీకు నమ్మకం పోతోందా అని ఎలా అడగ్గలడు? అందుకే ఆ బాధనంతా తనలోనే దాచుకున్నాడు. అతని సైలెన్స్ వెనుక ఇంత పెయినుందనమాట. ఒకరి బాధ ఇంకొకరి యాక్షన్స్కి ఎలా అద్దం పడుతుందో ఇప్పుడు చూద్దాం. శివపడిన ఆ బాధ అతన్ని ఏం చేసేలా చేసిందో తెలుసుకుందాం. అలా బాధపడుతున్న శివకి తన పెయిన్ షేర్ చేసుకోవడానికి ఒక తోడు దొరికింది. ఇంకెవరో కాదు, సౌమ్య ఫ్రెండ్ మేఘన. అతనికి ఆ టైంలో కావలసిన ఆ అండర్స్టాండింగ్, ఆ ఓదార్పు మేఘన మాటల్లో దొరికాయి. కాని ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఇది ప్రేమ కాదు. వాళ్ళిద్దరూ ప్రేమతో దగ్గరవ్వలేదు, బాధతో దగ్గరయ్యారు. ఒకేలాంటి నొప్పిని పంచుకుంటున్న ఇద్దరు మనుషుల మధ్య ఏర్పడిన ఒక కనెక్షన్ అది. సింపుల్గా చెప్పాలంటే సౌమ్య చేసిన దానికి శివ ఇచ్చిన ఒక రియాక్షన్ మాత్రమే.
ఇప్పటిదాకా లోపల లోపల అణిగి ఉన్న టెన్షన్స్ అన్నీ బయటపడే టైం వచ్చింది. కథలో చాలా కీలకమైన ఘట్టానికి, క్లైమాక్స్కి మనం వచ్చేసాం.
ఒకరోజు అనుకోకుండా శివని మేఘనని కలిసి చూసింది సౌమ్య. అంతే, ఆమె గుండె పగిలిపోయింది. తన ప్రపంచమంతా ఒక్క క్షణంలో కూలిపోయినట్టనిపించింది. కాని ఆ విపరీతమైన బాధలోనే ఆమెకొక నిజమర్థమైంది. శివ చేసింది చీటింగ్ కాదు. తను అతనిమీద నమ్మకం కోల్పోయినందుకు, అతను పడిన బాధకి అది ఒక సమాధానం మాత్రమే అని రియలైజ్ అయింది. ఇక వాళ్ల కథ చివరి అంకానికి వచ్చేసింది. వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఆ చివరి సంభాషణ, మనస్సుని కదిలించే ఆ మాటలు ఎలా ఉన్నాయో విందాం. వణుకుతున్న గొంతుతో సౌమ్య అడిగింది, శివా, ఒక్క మాట చెప్పు, నువ్వు నన్ను ఎప్పుడైనా నిజంగా ప్రేమించావా? వాళ్ల బంధం మొత్తం, వాళ్ల కథ మొత్తం ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం కోసం ఎదురుచూస్తోంది. శివ చెప్పిన సమాధానంలోనే వాళ్ల కథ మొత్తం సారాంశముంది. ప్రేమించాను సౌమ్య, కాని ఎప్పుడైతే నీకు నన్ను నమ్మే శక్తి తగ్గిపోయిందో అప్పుడు నేను నన్ను నమ్మలేకపోయాను. ఆలోచించండి, ఆమె తన మీద నమ్మకం కోల్పోతే అతను తనమీద తానే నమ్మకం కోల్పోయాడు. సరిగ్గా అక్కడే వాళ్ల ప్రేమ ఓడిపోయింది.
చివరిసారిగా హగ్ చేసుకున్నారు. ప్రేమికులుగా కాదు, ఒకరినొకరు క్షమించుకుంటున్న జ్ఞాపకాలుగా. ఒక అందమైన జ్ఞాపకంగా మిగిలిపోదామని చెప్పి వీడ్కోలు చెప్పుకున్నారు.
మరి శివ, సౌమ్యల కథ మనకి ఏం నేర్పుతోంది? అనుమానం అనేదానికి మనం చెల్లించే అసలు విలయేంటి?
ఈ కథ మోసమనే పదానికి ఒక కొత్త మీనింగ్ ఇస్తుంది. చీటింగ్ అంటే కేవలం శారీరకంగా జరిగేది కాదు. మనసు ఎప్పుడైతే ఇంకొకరి వైపు చూడటం మొదలుపెడుతుందో, మనకున్న ప్రేమను మనమే డౌట్ చేయడం ఎప్పుడైతే మొదలవుతుందో, అప్పుడే అసలైన మోసం మొదలైనట్టు. ప్రేమన్నే బహుశా మళ్ళీ సంపాదించుకోవచ్చేమో, కాని ఒక్కసారి విరిగిన నమ్మకాన్ని అతికించడం దాదాపు ఇంపాసిబుల్. మరి ఆ నమ్మకాన్ని కాపాడుకునే అవకాశం వస్తే దాన్ని కాపాడుకుంటామా? ఈ ప్రశ్న మనందరికీ.